హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా ఈజీగా చేసుకునే స్వీట్ బ్రెడ్ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో బ్రెడ్ ఉంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా బాదం జీడిపప్పుల్ని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ 8 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఎడ్జెస్ కట్ చేసుకుని ఒక్కొక్క దాన్ని 4 పీసెస్గా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిలోనే కాస్త ఆయిల్ వేసుకుని బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే బ్రెడ్ ముక్కలు ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటాయి. ఈ స్వీట్ నేను అప్పటికప్పుడు అనుకుని ప్రిపేర్ చేశానండి. ఇంట్లో బ్రెడ్ ఉంది, ఎక్స్పైర్ అయిపోతుందని చెప్పి ప్రిపేర్ చేశాను. ఇంకా మా బాబు నేను హెల్ప్ చేస్తానమ్మా, మనిద్దరం కలిసి ప్రిపేర్ చేద్దాము అని అన్నాడనమాట. ఏం హెల్ప్ చేశాడు అనుకుంటున్నారు? ఈ బ్రెడ్ ముక్కల్ని కట్ చేసి ఇచ్చాడంతే. ఇంకా జంప్ అండి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా నేనే చేసుకున్నాను. మా అబ్బాయి మా వారిద్దరు అంతేనండి. వాళ్ళకి కావాల్సింది ఏదైనా చేసే వరకు నేను హెల్ప్ చేస్తానంటారు, తర్వాత ఎస్కేప్ అయిపోతారు. అమ్మో, మన బ్రెడ్ ముక్కలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నేను 8 బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను కదండి. 1 కప్పు షుగర్ తీసుకున్నాను. 1 కప్పు వాటర్ యాడ్ చేసుకుని స్టిక్కీ కన్సిస్టెన్సీ రావాలి. అలా వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలు ఆ షుగర్ సిరప్నంతా అబ్జార్బ్ చేసుకుంటాయి. ఇలా అబ్జార్బ్ చేసుకున్న తర్వాత దీనిలో 1 కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను. మేగడతో పాటు వేసుకుంటే బాగుంటుందండి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్లేవర్ కోసం యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుందండి. అప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, మన quick and easy recipe bread halwa ready. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.